వినండి ఇంటి నెంబరు నాటిక.
అయ్యా, ఇదేమిటి ఇది? సెకండ్ క్లాసా పెండ్లి వారి సరుకులు కదా. ఏమండోయ్, ఈ బర్త్ మీద సామాన్ ఎవరితో తీస్తారా? ఎవరు మాట్లాడరే? సరే, నేనే దింపేస్తాను.
ఆ ఉండండి ఉండండి, ఏమిటా ఇది? అది నేతి డబ్బా, ఒలికిపోతుంది.
ఓహో అలాగా, ఇది ఊరగాయ అనుకుంటాను, ఇది పిడకల బుట్ట. ఏమండోయ్, ఇవన్నీ తీయండి, లేకపోతే ఇవన్నీ నేనే దింపాల్సి వస్తే అవి కాస్త ఏకమైపోగలవు.
ఏకమైపోవటం ఏంటి?
ముందు ఇవి తీయండి, నేను బెడ్ వేసుకోవాలి. ఇది బెర్త్ కానీ అలమరా కాదు.
అయితే ఇంతసేపు ఏం చేస్తున్నారు?
ఆహా, ఇంతసేపు బండి ఎందుకు ఉండాలి? తీస్తారా తీరా?
ఆ అవన్నీ కింద పడేస్తాడు కావచ్చు, తీయండి, చూస్తూ ఊరుకుంటారే.
ఆ చూస్తున్నా. ఏమిటి ఈయన జబర్దస్తి?
ఎవరిదండి జబర్దస్తి? సామాన్ ఇక్కడ ఉంచింది కాకుండాను.
ఉంచితే సామాను మీద చేయవేయడానికి మీకేం అధికారం?
సామాను మీద నాకేం అధికారం లేని మాట నిజమే, కానీ ఈ స్థలం నాది.
ఇది మహానీది అయిందిలే.
ఆహా, మాటలతో సరిపెడతారా? ఇవి తీస్తారా?
ఎలా తీయటం? నా ఒక్కడి వల్ల అయ్యే పనే?
ఆహా, మీ ఒక్కడి వల్ల కాదు. చూడండి, మీ అర్ధాంగి గారిని, అదిగో అక్కడ మీ అమ్మాయి అనుకుంటాను తీరిగ్గా కూర్చుంది, పిలవండి సాయానికి.
వాళ్ళేం నీ కూలీలా నీకు స్థలం సర్ది పెట్టడానికి?
ఏమిటండి మీరు అనేది? సామాన్ తీయమంటే తీరు, నేను తీస్తే ఒప్పుకోరు. బాగానే ఉంది వరుస.
పోనీ అతన్నే సాయం పట్టమనండి, జాగ్రత్తగా మీరు దించుకోవచ్చు.
ఆహా, బాగుంది తల్లి, మంచి సలహా ఇచ్చారు కదూ. పట్టండి, చూస్తానే.
ఉండవయ్యా, మహా ఇదైపోతున్నావు. ఆ జాగ్రత్త జాగ్రత్త, మెల్లిగా దించు.
అమ్మయ్యా, ఇది దించడానికి పెద్ద యుద్ధం చేయాల్సి వచ్చింది. బెడ్ వేసుకుంటాను. అయ్యో, టీ తాగటమే పడలేదే. అనకాపల్లి వెళ్ళేంత వరకు టీ నీళ్ళు ప్రాప్తం లేదు కాబోసు. అనకాపల్లిలో మాత్రం ఎంతసేపు అవుతుంది రైలు? టీ వాడిని వెదికి టీ తీసుకుని డబ్బులు ఇవ్వడం తప్ప తాగే ప్రాప్తి ఉండదు. ఏమిటి చేయటం ఇప్పుడు?
అమ్మా రేణు, నీళ్లు అవి తీసుకున్నారా?
ఆ? తీసుకున్నాను నాన్న.
ఏమేవ్ మరి టీ కాయకూడదు కాస్త?
కాస్త ఏం కర్మం తల్లి, కాస్త ఎక్కువగానే కాయండి, పర్వాలేదు.
మాకు కావలసినంత కాచుకుంటాం, మధ్య నీ సలహా దేనికి? ఆ స్టవ్ వెలిగించమ్మా రేణు, మీ అమ్మ టీ కాస్తుంది.
ఉమ్, అలాగే నాన్న.
అదేమిటి? ఏమన్నా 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 ఏమిటి కంపార్ట్మెంట్లోనే స్టవ్ వెలిగించేస్తారా ఏమిటి?
మా ఇష్టం వచ్చినట్లు చేసుకుంటాం, నీకెందుకు?
మీ ఇష్టం వచ్చినట్టు చేయటానికి ఇది మీ ఇల్లు కాదండి, రైలు పెట్టే.
రైలు పెట్టాని నువ్వు మాకు చెప్పాలా? మాకు తెలుసు,
మీకు రైలు పెట్టే అని తెలిస్తే తెలిసేమో కానీ ఏమండి, రైల్లో స్టవ్ వెలిగించకూడదని తెలియదు కావచ్చు.
మాకు అన్నీ తెలుసు. కాస్త ఊరుకుంది బాబు చంపక.
సరే, ఏం చేస్తాం, గుప్చుప్పుగా ఊరుకుంటే కాసిన టీ నీళ్ళైనా మొహాన పోస్తారు, లేకపోతే ఈవేళ టీకి మొహం వేయాలి.
అమ్మాయి, టీ అయ్యే లోపల సిగరెట్ అన్నా కాల్చుకుంటాను.
ఇదిగో అబ్బాయి.
ఏమండి, అప్పుడే తయారైందా టీ? అబ్బా అబ్బా, ఏమి హస్తామండి మీది.
టీ కాదు పిండాకుడు కాదు, మేం టీ పొడితో కాచమంటావా లేకపోతే నీ సిగరెట్ పొడితో కాయమంటావా?
ఏమండి, సిగరెట్ పొడితే ఎవరైనా టీ కాస్తారండి మరీ చోద్యంగానే.
మరి నువ్వు పైన ఉండి ఈ టీ నీళ్ళలో ఆ సిగరెట్ పొడి దులుపుతూ ఉంటే ఎలా టీ కాచుకోవడం?
ఓహో అలాగా, క్షమించండి. ఏమండి, నాకు ఈ పైన ఉండటం పెనం మీద కూర్చున్నట్టుగా ఉందండి. ఆ టీ నీళ్ళ కన్నా ఇక్కడ ఉంటే ఆ స్టవ్ నన్ను ముందర ఉడకబెట్టేటట్టుగా ఉంది. ఉండండి, కింద దిగుతాను.
ఆ ఎక్కడేస్తున్నావయ్యా కాలు? నా నెత్తిరిగాని పెడతావే.
ఎంత మాట, మీరేం బలి చక్రవర్తులా మీ నెత్తిన పెట్టడానికి? అమ్మాయ్యా, ఏమండి కొద్దిగా జరగండి, కూర్చోవాలి.
ఆ పైన కూర్చోకూడదు.
అక్కడ తల ఎత్తడానికి వీలు పడదు సరిగదా, ఈ స్టవ్ వేడి భరించలేకుండా ఉన్నానండి. అయినా ఈ టైములో నేను టీ తాగకపోతే ఉండలేనండి. కాస్త జరగండి.
ఏమిటయ్యా నీ దబాయింపు ఇంటి అల్లుళ్లాగా?
నాన్న, ఏమిటా మాటలు?
లేకపోతే చూడమ్మా.
చాలే ఊరుకో నాన్న, ఏమనాలో ఏమనకూడదో కూడా మీకు తెలీదు.
మీరు ఏమనుకున్నా నాకు మాత్రం చోటు ఇచ్చి తీరాల్సిందేనండి.
బాగానే ఉందయ్యా బాబు, మోక్షానికి వెళ్ళి మొగుడు తెచ్చుకున్నట్లుంది.
మీరంత బాధపడాల్సిన అవసరం ఏం లేదులేండి. మీ అమ్మాయి కూర్చున్న దగ్గర కూర్చోవడానికి నాకు అధికారం ఉంది. పది గంటల వరకు ఆ సీట్ నాది.
సరే కూర్చోవయ్యా గోల.
అందుకే నాన్న కంపార్ట్మెంట్ అంతా రిజర్వ్ చేయించమని మొదటే చెప్పానుగా.
సచ్చానరా బాబు, అలాగైతే నేను ఈవేళ వెళ్ళటమే పడకపోను. పోనీలేండి, నేను ఆ గుమ్మం దగ్గర కాస్త నిలబడతాను.
ఏమేవు ఇంకా టీ కాలేదా?
కంగారు పెడితే అవుతుందటండి.
పాపం. ఏమండి ఏమండి, ఆమె మన కోసం ఎంత కష్టపడుతున్నారు. ఇంకెంతసేపులేండి, సాయంకాలం ఈ చల్లగాల్లో టీ తాగుతుంటే ఉంటుంది మజా.
ఆహా, చాలా శ్రమపడి సలహా ఇచ్చారు. ఊరుకోవయ్యా.
ఇందులో శ్రమే ఉందండి.
అమ్మా రేణు, కాస్త గాలి కొట్టమ్మా, నాకు సాధ్యం కాదు.
ఎందుకండి, నేను కొడతానండి గాలి, మీరు తప్పుకోండి.
అబ్బాబ్బాబ్బా, అబ్బాయి నీ పేరేమిటో గాని
మోహన వెంకట మురళీకృష్ణమూర్తి అండి, కానీ పిలిచేవారంతా మోహన్ అంటారండి.
ఏమిటో నా మొహం. నువ్వు కాసేపు ఊరుకోగలవా?
ఇదిగో నాన్న టీ.
మరి యాపిల్ పళ్ళు కోసావా అమ్మా?
కోసా నాన్న. ఇదిగో.
ఇదేమిటి ఏమండి ఏమండి, టీలో యాపిల్ పళ్ళు నంచుకుంటారా ఏమిటండి? నాకు అలా ఇష్టం ఉండదండి.
నీ ఇష్టాయిష్టాలు ఎవరికి కావాలయ్యా, నా ఇష్టం నాది.
అంతేలేండి, ఎవరి ఇష్టం వాళ్ళది. కొంతమంది ఎవరు ఏది ఇచ్చినా తీసుకోరు. ఏమండో నాకు ఆ పట్టింపులు లేవు సుమా అండి.
అయితే ఇప్పుడు ఏమిటంటావు?
ఆహా, ఏమీ లేదు, టీ నాకు ఎంతసేపటికి ఇవ్వకపోతే నేను తీసుకుంటానో లేదో అని సంశయిస్తున్నారేమోనని నాకు ఆ పట్టింపులు లేవు అంటున్నాను.
లేదు లేదు, మేము అలా అనుకోవడం లేదు, ఇవ్వడం లేదు. మాకు సరిపడా కాచుకున్నాం.
సచ్చాను రా బాబు, మరేమిటి చేయటం. సరే కర్మ, సిగరెట్ అన్నా కాల్చుకుంటా.
అబ్బా వాసన నాన్న.
అవునమ్మా, పొడి పాడైనట్టుంది.
పొడి కాదు నా తలా కాదు, అలా సిగరెట్ కాలుస్తూ ఉంటే ఎలా తాగటం?
అవును, ఏమయ్యా, ఆడవాళ్ళ ఎదురుగా పెద్ద సినిమా హీరోలుగా నువ్వు నీ సిగరెట్.
ఆహా, మరి మగవాళ్ళు ఎదురుగా ఆడవాళ్ళు టీలు గీలు తాగొచ్చు కాబోలు. చలిగా ఉంది, మీరు టీ తాగుతున్నారు, నేను సిగరెట్తో చలి తీర్చుకుంటున్నాను.
సిగరెట్ లేకపోతే చలిమంట వేసేవాడివా?
ఏమో ఏదన్నా చేయాలి, ఏం చేస్తాం మరి.
నాన్న, కొద్దిగా టీ మిగిలింది, ఏం చేయను?
ఫ్లాస్కులో పోయమ్మా.
ఏమండి, ఫ్లాస్క్కి ఏమైనా చలిటండి, దానికి ఎందుకండి టీ?
దానికి కాదయ్యా, మళ్ళీ మేమే తాగుతాం.
ఒక్కసారికే లేక నేజొస్తూ ఉంటే మీరు రెండేసార్లు తాగితే నాకు ఎలా ఉంటుంది చెప్పండి?
నీకు ఎలా ఉంటే మాకే.
ఫ్లాస్క్ లేదు నాన్న, తేవడం మర్చిపోయాను.
పోనీ ఆ చెంబులో పోసి ఉంచమ్మా, మళ్ళీ కాయవచ్చు.
మళ్ళీ స్టవ్ వెలిగించడానికి కిరసనాయిలు కూడా ఉన్నట్లు లేదు.
పోనీ పారబోయ్.
ఏమండి ఏమండి వృధాగా ఎందుకు పారబోస్తారండి? ఎవరైనా తాగేవాళ్ళకి ఇవ్వకూడదు.
ఎవరున్నారయ్యా, అందరం తాగాంగా.
నేను తాగలేదు కదా.
అయితే నీకేమంటావా?
నేను అలా మొహమాట పడేవాడిని కానండి బాబు అని మొదటనే చెప్పాను మీకు.
ఆ ఇదిగో నాన్న టీ.
తీసుకోవయ్యా, తీసుకో.
అమ్మయ్యా, బ్రతికించారండి, హాయిగా ఉంది. ఇక ఇక పైకి పోయి పడుకుంటాను.
అయ్యో అయ్యో కర్మ, ఈ పరుపంతా చూడండి ఎలా మట్టి అయిపోతుందో.
ఏమయ్యా, ఇదేనా మర్యాద? బూటుకాళ్లతో పరుపెక్కుతావా?
ఏమండి, కాళ్లతో కాక తలపెట్టి ఎక్కడం నాకు రాదండి, సర్కస్లో నేను పనిచేయలేదు.
పోనీ బూట్లు విప్పి ఎక్కవచ్చుగా.
బూట్లు విప్పి పైకెక్కి మళ్ళీ ఆ బూట్లు మీతో పట్టించేందుకోవటం ఏం బాగుంటుంది చెప్పండి?
చాలే పోవయ్యా, భలే పెద్ద మనిషి గాని.
చూడండి, ఏమండి, మీరు ఎక్కడికి వెళ్ళాలండి?
నేను ఎక్కడికి వెళితే నీకేమయ్యా?
ఏం లేదు, నేను గూడూరులో దిగాలి. మీరు ఇంకా పైకి వెళితే నన్ను గూడూరులో లేపుతారేమోనని.
నువ్వు హాయిగా పడుకో, మేం మేల్కొని ఉండి నిన్ను లేపి సాగనంపుతాం. మేమేమైనా నీ జీతగాళం అనుకున్నావా?
ఈ మాత్రానికే జీతగాళ్ళు అవ్వాలటండి. మీరు మేల్కొని ఉంటేనే లేపండి. నా గురించి మీరు ప్రత్యేకంగా మేల్కోవాల్సిన అవసరం లేదు, మీ నిద్ర పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు.
నిద్రపోయే ముందు నాకు అటువంటి మాటలు చెప్తే నాకు నిద్ర పట్టదు, అదే మనస్సులో పీకుతూ ఉంటుంది.
పోనీలేండి, ఏం చేస్తాం, మేలుకుంటే దిగుతాను, లేకపోతే మీతో పాటుగానే మద్రాసు వచ్చేస్తాను.
మాతో పాటు మాతో పాటు నువ్వెందుకు ఇక్కడ వేపుకు తిన్నది చాలకనా?
అమ్మో అమ్మో నాన్న, మంటలు నాన్న,
అయ్యో మంటలు మంటలు,
అమ్మో అమ్మో అమ్మో, ఎలాగా
చీరంటుకుంది. అమ్మా అమ్మా,
ఉండండి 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 ఉండండి, తొందరపడకండి, మీరు తొందరపడకండి.
ఎలాగా?
అయ్యో
అరకిరదండి. అయ్యో, ఇదిగో అమ్మాయి మీద కప్పుతాను, కప్పి దొర్లిచ్చేస్తాను, ఉండండి. ఆగండి, మీరు ఆగండి. అమ్మయ్యా అమ్మయ్యా, మంటలు ఆరిపోయాయి, ఇంకా భయం లేదండి.
ఎంత పని జరిగింది
అమ్మా, ఏ భయం లేదు.
అమ్మయ్య, దేవుళ్లాగా రక్షించావు బాబు, లేకపోతే ఎంత ప్రమాదం జరిగేదో నా తల్లి.
స్పృహ తప్పి నా ఒళ్ళోనే పడిపోయింది పాపం, చాలా భయపడినట్టుంది. పడుకోమ్మా పడుకో.
అమ్మా అలానే ఉండమ్మా, పర్వాలేదు. చాలా భయపడ్డావు తల్లి. ఈయన గారు లేకపోతే ఆ మంట మేము ఆర్పగలిగే వాళ్ళమే కాదు.
లేవద్దు, మీరు లేవకండి ప్లీజ్, మీరు లేవకండి. ఏమండి, మీరు ఆ పరుపు సరిగా వేయండి, ఇలాగే తీసుకెళ్ళి పడుకోబెడతాను అక్కడ.
వద్దు వద్దు, నన్ను వదలండి.
నేను పడుకోగలను.
పర్వాలేదమ్మా, ఆయన చాలా మంచివారు. ఆయన నీకు మళ్ళీ జన్మ ఇచ్చారమ్మా.
నేను బానే ఉన్నానమ్మా, నాకేం పర్వాలేదే.
ఆవిడ నాట్టే మాట్లాడించక విశ్రాంతి తీసుకొనియండి.
ఏమండి ఏమండి, మిమ్మల్ని లేవండి, వచ్చే స్టేషనే గూడూరు. ఇదేమిటి నా చేయి పట్టుకున్నారు? అబ్బా వదలండి. ఏమండోయ్ ఏమండి,
ఎవరు? ఓహో, మీరా?
నా చేయి వదలండి.
ఓహో, క్షమించండి, నన్ను లేపారా?
అవును.
ఎందుకు? ఏమండి, ఏమన్నా కావాలా?
ఏమి వద్దు, మీరు లేపమన్నారుగా.
మిమ్మల్ని నేను లేపమన్నానా? కలగన్నారు కావచ్చు.
భలేవారే, మా నాన్నగారితో చెప్పలేదు మీరు?
అవును, గూడూరులో లేపమన్నాను.
ఇది నెల్లూరు స్టేషను, వచ్చేదే గూడూరు.
ఓహో అలాగా, మీరు లేకపోతే మద్రాసు వెళ్లే వరకు పడుకుని ఉండేవాడిని. ఏమండి, సరే కానీ మిమ్మల్ని ఒక్క మాట అడగనా?
అడగండి.
ఏమనుకోరుగా? మీరు మద్రాసు వెళ్తున్నారా?
అవును,
అక్కడ మీకు చుట్టాలు ఎవరైనా ఉన్నారా?
మా అన్నయ్య అక్కడ ఉద్యోగం చేస్తున్నాడు.
ఏమండి, మరి మీరు నన్ను ఏదైనా అడగకూడదుటండి.
నేనా? ఎందుకు? ఏమని అడగాలి?
మీరు నన్ను అడిగే విషయాలే లేవా అండి?
మీ దగ్గర నేను అడిగి తెలుసుకోగల వివరాలేముంటాయి?
ఏమీ ఉండవా? మీకు పెళ్ళయిందా? మీరు ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు? ఎవరినైనా ప్రేమించారా? ఇటువంటివి చాలా అడగచ్చు కదండి.
<laughs> ఆ విషయాల వల్ల నాకు వచ్చే లాభం ఏమిటి?
ఏ లాభం ఆశించి మిమ్మల్ని నేను ప్రశ్నించానండి?
ఏమో నాకెలా తెలుస్తుంది? అర్థం లేని ప్రశ్నలు చాలా మంది వేస్తూనే ఉంటారు ఇలా.
ఏంటి అయితే నావి అర్థం లేని ప్రశ్నలే?
కాక మరేమిటండి, మేము ఎక్కడికి వెళ్తే మీకెందుకు?
నాకు అవసరం ఉందండి, నిజం చెప్పనా? ఏమండి, మనకి టైం లేదు. కొన్ని సంవత్సరాలు జరగవలసిన పని కొన్ని గంటలు తేల్చుకోమని బ్రహ్మదేవుడు నా నుదుటిపై వ్రాశాడు. టైం లేదు, వెంటనే సమాధానం కావాలండి.
చిత్రంగా ఉందే.
చిత్రమే. అయ్యో, అదిగో అవుటర్ సిగ్నల్ దగ్గరకు వచ్చేసాం, త్వరగా చెప్పండి.
ఏమిటి చెప్పడం? మీరు నన్ను ఏమీ అడగందే.
అవును, అడగలేదు. అడుగుతున్నాను, మీరు టఫీమని సమాధానం చెప్పండి.
అసలు మీరు అడిగే విషయం అడగకుండా మీరు కంగారు పడి నన్ను కంగారు పెట్టకండి.
అబ్బే కంగారు ఏం లేదండి, పర్వాలేదు చెప్పండి. అయ్యో బండి ఆగింది, చెప్పండి.
మీరు దిగండి, నేను ఈ బెడ్ అందిస్తాను.
అవును, నేను దిగుతాను, మీరు బెడ్ అందివ్వండి.
సరే దిగండి దిగండి.
దిగుతాను దిగుతాను, ఉండండి, తలుపు తీనేయండి. ఆ బెడ్ ఇలా ఇవ్వండి.
ఇదిగో ఇందండి.
ఇంతకు విషయం చెప్పారు కాదు.
ఏ విషయం?
అదే, పోనీ మీకు తిరుపతిలో ఎవరు లేరా? లేకపోయినా పర్వాలేదులేండి. ఎప్పుడైనా తిరుపతి చూసారా? ఏమండి, చాలా పవిత్రమైన పుణ్యస్థలం, ప్రతి మానవుడు చూడదగింది. మీరు రాకూడదు, దేవుని చూద్దురు గాని.
నేనా? మీతోనా?
బాగుంది. మీరెవరని మీతో నేను పుణ్యక్షేత్రాలు తిరగను?
అదేమిటండి అలా అంటారు? ఇంత ఇదిగా చెప్తున్నా నన్ను అర్థం చేసుకోవట్లేదు మీరు. అయ్యో అదిగో గార్డు విజులు వేస్తున్నాడు. ఏమండి త్వరగా చెప్పండి.
ఏమిటి చెప్పమంటారు?
అదే నాతో రావటం మీకు ఇష్టం లేదా? త్వరగా చెప్పండి, బండి కదులుతుంది. ఏమండి బండి కదులుతుందండి,
అరే అరే అరే, అదేమిటి బండి వెంట పరిగెడతారే?
చెప్పండి. బాబోయ్ బండి వెళ్ళిపోతుంది. చెప్పండి, మీకు ఇష్టమేనా?
ఆ ఇష్టమే.
అయితే దూకేయండి, నేను పట్టుకుంటాను.
ఆ వద్దు వద్దు, మీరు మద్రాసు రండి.
సరే అలాగే వస్తాను. మరి అడ్రస్ అడ్రస్ అడ్రస్
ఆ అడ్రసా? టీ నగర్. ఆ
ఏమిటి? టీ నగరా?
ఆ స్ట్రీటా?
స్ట్రీటు స్ట్రీటు స్ట్రీటు
గుర్తు రావడం లేదే.
ఏం పర్వాలేదు చెప్పండి.
ఆ ఆ విద్యోదయ స్ట్రీటు.
ఏమిటి విద్యోదయ స్ట్రీటా?
ఆ
ఇంటి నెంబరు ఇంటి నెంబరు
ఏమిటో వినపడటం లేదు.
ఇంటి నెంబరు ఇంటి నెంబరు
ఆ వినపడటం లేదు.
ఇంటి నెంబరు. అయ్యో వెళ్ళిపోయింది.